శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ పురాణం 7వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. లక్ష్మీనారాయణను తలుచుకుని పురాణం మొదలు పెడదాం. అంబరీష మహారాజు నారద మహామునికి నమస్కరించి మళ్ళీ ఇలా అడుగుతున్నారు. ఓ మహర్షి, నేను ఈ సత్పురుషుల చరిత్రని విన్నాను, చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇక్ష్వాకు మహారాజైన హేమాంగదుడు ముక్తిని ఎలా పొందాడు? ఈ ధర్మం గురించి ఇంకాస్త వివరంగా చెప్పండి, నాకు వినాలని ఎంతో ఆసక్తిగా ఉంది అని శృతకీర్తి మహారాజు శృతదేవ మహామునిని అడిగారు. ఈ విషయాన్ని నారద మహాముని అంబరీష మహారాజుకి చెప్తున్నారు. అప్పుడు శృతదేవ మహాముని ఇలా అంటున్నారు. నాయన, నీవడిగిన ఈ విషయం చాలా మంచిది. శ్రీ మహావిష్ణువు గురించి తెలుసుకోవాలనుకోవటం ఎంతో మంచి విషయం. శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన ధర్మాలు ఈ మాసంలో ఏవే ఉన్నాయో వాటిని తెలుసుకోవాలన్న కోరిక కలగడం నీకు ఎంతో మంచిది. నీకు ఈ సద్బుద్ధి కలిగడం అంటే శ్రీ మహావిష్ణువు దయ ఉందనే అనుకోవాలి. చెప్తాను, శ్రద్ధగా విను. జన్మలో సంసార బంధములన్నిటినీ విడిపించుకొని ముక్తిని కలిగించే ఈ భాగవత ధర్మాల గురించి వివరిస్తాను. శుద్ధిగా స్నానం చేసి మడితో సంధ్యావందనం, దేవతలకు ఋషులకు పితృదేవతలకి తర్పణాలు వదలడం, అగ్నిహోత్రం చేయటం, పితృశ్రాద్ధం చేయటం ఇవన్నీ మానకుండా చేయాలి. వైశాఖ వ్రతాన్ని కూడా చేయటం ఇవన్నీ ఎంతో పుణ్యప్రదమైన పనులు. వైశాఖ మాస ధర్మాలకు సరి అయినది ఇంకొకటి లేనే లేదు. వీటిని ఖచ్చితంగా చేయాలి. అన్ని ఆశ్రమముల వారికి కూడా ఎంతో సులభమైనది ఈ వైశాఖ వ్రతం. నీటితో నిండిన పాత్రను దానమివ్వటం, మార్గంలో వెళ్లే వాళ్ళకి మంచినీటి సదుపాయాన్ని ఏర్పాటు చేయటం, చెప్పులను దానంగా ఇవ్వటం, పావుకోళ్లని దానంగా ఇవ్వటం, ఆవు పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి వీటిని దానంగా ఇవ్వటం, గొడుగును, విసనకర్రను దానంగా ఇవ్వటం, నువ్వులతో కూడిన తేనెని దానంగా ఇవ్వటం ఇవన్నీ ఎంతో మంచివి. మార్గంలో వెళుతున్న వారి కోసం బావులు, చెరువులు తవ్వించటం, కొబ్బరి, చెరుకు గడలు వీటి రసాన్ని తీసి ఇవ్వటం, కస్తూరి వీటిని దానం చేయటం, మంచి గంధాన్ని చందనాన్ని పూయటం, మంచము, పరుపు వీటిని దానంగా ఇవ్వటం, మామిడి పండ్ల రసాన్ని, దోసకాయల్ని దానంగా ఇవ్వటం, పుష్పములని దానంగా ఇవ్వటం, సాయంకాల సమయంలో పానకాన్ని దానంగా ఇవ్వటం, ముఖ్యంగా పౌర్ణమి రోజు పులిహారని దానంగా ఇవ్వటం, ప్రతిరోజు దద్దోజనాన్ని దానం చేయటం, తాంబూలము, అలాగే చైత్రమాసంలో అమావాస్య రోజు వెదురు కొమ్మలని దానం చేయటం చాలా ముఖ్యమైన విషయం. ఆ కాలంలో వచ్చే ప్రతి ఒక్క పండుని, పుష్పాన్ని కూడా దానంగా ఇవ్వవచ్చు. ప్రతిరోజు కూడా సూర్యోదయానికి ముందుగానే స్నానం చేయాలి. శ్రీ మహావిష్ణువుని పూజించాలి. ఆ తర్వాత విష్ణు కథ శ్రవణం చేయాలి. అభ్యంగన స్నానం అంటే తలంటుకొని వైశాఖ మాసంలో స్నానం చేయకూడదు. ఆకులో మాత్రమే భుజించాలి. ఎండలో ప్రయాణం చేసి అలసిపోయి వచ్చిన వారికి విసనకర్రతో విసరాలి.
సుగంధ పుష్పాలతో ప్రతిరోజు శ్రీ మహావిష్ణువుని పూజించాలి. పండ్లు, పెరుగన్నం ఆయనకి నివేదనగా పెట్టాలి. ధూపదీపాలతో సేవించాలి. గోవులకు ప్రతిరోజు గడ్డిని పెట్టడం, సద్బ్రాహ్మణులకి కాళ్ళు కడిగి ఆ నీటిని తలపై చల్లుకోవటం ఇవి ఎంతో ముఖ్యమైన పనులు. బెల్లము, సొంటి, ఉసిరికాయ, పప్పు, బియ్యము, కూరగాయలు వీటిని దానం చేయాలి. ఇవి వైశాఖ మాసంలో తప్పకుండా చేయాల్సినవి. అంతేకాకుండా దారిలో వెళ్తున్న వారు ఎవరైనా అలసిపోయినట్టు కనిపిస్తే వారిని మంచి చెడు అడిగి వారికి ఆతిథ్యాన్ని ఇవ్వాలి. వారు ఆకలితో ఉన్నవారైతే గనక వారి ఆకలిని తీర్చాలి. ఇలా చేయటం వలన శ్రీ మహావిష్ణువు అఖండమైన పుణ్యాన్ని ప్రసాదిస్తారు. అంతేకాకుండా తెలిసి గాని తెలియక గాని చేసిన పాపాలన్నీ కూడా నశించిపోయేలా చేస్తారు. పుష్పాలతో శ్రీ మహావిష్ణువుని పూజించక, విష్ణు కథని వినకుండా కాలాన్నంతా వ్యర్థంగా గడిపిన ఏ స్త్రీ అయినా సరే ఎటువంటి సుఖ సౌఖ్యాలను పొందదు. తనకి పుత్రుడు పుట్టడం గాని, భర్తతో సుఖంగా ఉండడం గాని జరగదు. ఆమె కోరికలేవీ కూడా తీరవు. లక్ష్మీవల్లభుడైన శ్రీ మహావిష్ణువు ఎన్నెన్నో రూపాలలో ప్రజలందరినీ పరీక్షించడానికి ఈ పవిత్రమైన వైశాఖ మాసంలో భూలోకమంతా సంచరిస్తూ ఉంటారు. మహామునులతో సర్వదేవతలతో వచ్చి ప్రతి ఇంట్లోనూ నివాసం ఉంటూ ఉంటారు. అలాంటి పవిత్రమైన సమయంలో వైశాఖ పూజలను చేయకుండా శ్రీ మహావిష్ణువుని పూజించకుండా ఉన్నవారు ఆ శ్రీహరి కోపానికి పాత్రులవుతారు. రవరవాది నరకమును పొంది రాక్షస జన్మ 5 సార్లు ఎత్తాల్సి వస్తుంది. ఇలాంటి కష్టములు పడకుండా ఉండాలి అంటే ఈ వైశాఖ వ్రతాన్ని ఆచరించి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించాలి. ఆకలిగా ఉన్నవారికి అన్నం పెట్టాలి. దాహంతో ఉన్నవారు ఎవరికైనా సరే నీరు ఇవ్వాలి. నీరు, అన్నము అనేది అన్ని ప్రాణులకి కూడా ఆధారము. కాబట్టి అలాంటి వాటిని మనం చెయ్యటం వలన సర్వాంతర్యామి అయిన శ్రీహరి అందరిలోనూ నిండి ఉన్న ఆ పరమాత్మ సంతోషించి మనకు శ్రేయస్సును, సర్వసుఖ భోగాలను, సంపదలను అన్నిటినీ ఇచ్చి ముక్తిని ప్రసాదిస్తారు. నీటిని దానం చెయ్యని వారు పశువుల్లా పుడతారు. అన్నాన్ని దానం చేయని వారు పిశాచ రూపాన్ని పొందుతారు. అన్నం దానం చేయకుండా పిశాచ రూపాన్ని పొందిన ఒకరి కథ చెప్తాను, ఇది విను. ఇది నాకు కూడా ఎంతో ఆశ్చర్యం కలిగించిన కథ. ఆ కథ ఏంటి అనేది వచ్చే అధ్యాయంలో విందాము. ఈ అధ్యాయం ఇక్కడితో సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకున్నారంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు చేసే ప్రతి లైక్ నాకు ఎంతగానో సపోర్టివ్ అవుతుందండి. వీడియో చూసిన వారు తప్పకుండా లైక్ చేయండి.